ఓం నమో వెంకటేశాయ. కన్యాలగ్నం కన్యారాశి. ఈ యొక్క కన్యాలగ్నం కన్యారాశి వాళ్ళకి బుధుడు లగ్నాధిపతి అవ్వడం వల్ల కొద్దిగా మంచి దారుఢ్యత, శరీర దృఢత్వం మరియు వ్యాపారం చేయాలనే ఆసక్తి ఇట్లాంటివి బాగా అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే బ దశమ స్థానాధిపత్యం కూడా బుధుడికి రావడం వల్ల కొద్దిగా ఈ లక్షణాలు ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా వీళ్ళు పోలీసు, మిలిటరీ మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్కి సంబంధించిన ఉద్యోగాలు కొద్దిగా వీళ్ళకి తక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కారకగ్రహం సూర్యుడు, గవర్నమెంట్ కారకగ్రహం సూర్యుడు వ్యయాధిపత్యం అవడం వల్ల పాపి యోగించారు. అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కారకత్వం అయినటువంటి గ్రహం కుజుడు కూడా ఈ లగ్నానికి పాపే కాబట్టి కొద్దిగా అట్లా కూడా వచ్చే అవకాశాలు తక్కువ. పోలీస్కి సంబంధించిన గ్రహం కూడా కుజుడే, అలాగే మిలిటరీకి సంబంధించిన గ్రహం కూడా కుజుడే కావడం, ఒకవేళ దశలు అయిపోయి ఈ యొక్క సూర్య సూర్యుడి మీద కుజుడి మీద బుధ శుక్ర శనుల యొక్క దృష్టి ఉంటే కనుక ఈ డిపార్ట్మెంట్స్లో కొద్దిగా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. వచ్చినా కొద్దిగా ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ఈ ఈ టైప్ ఆఫ్ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కన్యా కన్యా లగ్నం కన్యా రాశి వాళ్ళకి కొద్దిగా తక్కువగా ఉంటాయి. ముఖ్యంగా కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఇంకా తక్కువగా ఉంటాయి. అలాగే అగ్రికల్చరు, లావీ ఇట్లాంటి వృత్తులలో బాగా రాణించాలంటే కనుక, ముఖ్యంగా అగ్రికల్చర్లో రాణించాలంటే కనుక బుధుడు కానీ శుక్రుడు కానీ నాలుగులో ఉండి ఈ యొక్క చంద్రుడి మీ చంద్రుడితో పాటు శని కానీ, అలాగే చంద్రుడితో పాటు శుక్రుడు కానీ బుధుడు కానీ ఎవరైనా ఉంటే కనుక ఈ వృత్తులలో మంచి రాణింపు, గుర్తింపు ఎక్కువగా ఉంటుంది. నేవీకి సంబంధించిన ఉద్యోగాలు ఇట్లా రావాలనుకుంటే కనుక పన్నెండులో బుధుడు కానీ చంద్రబుధులు కానీ మరియు బుధ శుక్రులు కానీ ఇట్లా ఉండి చంద్రుడి మీద కూడా ఏమైనా శుభగ్రహ దృష్టి ఉంటే కనుక ఈ వందకు వంద శాతం నేవీకి సంబంధించిన ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే రైల్వేకి సంబంధించిన, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు ఈ లగ్నం వాళ్ళకి వచ్చే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. ముఖ్యంగా శని రైల్వేకి సంబంధించిన గ్రహము శని కాబట్టి శని ఫేవరబుల్లే కాబట్టి రైల్వేకి సంబంధించిన ఉద్యోగాలు, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వృత్తి స్థానాల్లో కనుక శుభగ్రహం ఏమైనా ఉన్నా, అలాగే సూర్యుని ఏమైనా శని కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ చూసినా కొద్దిగా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన, రైల్వేస్కి సంబంధించిన ఉద్యోగాలు అధికంగా లభించే అవకాశం ఉంటాయి. అలాగే టీచింగ్, లెక్చరర్స్ ఇట్లాంటివి ఉండాలనుకుంటే కనుక పదిలో బుధుడు శుభుడిగా ఉన్న ఉంటే ఈ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. గవర్నమెంట్కి సంబంధించిన లెక్చరర్స్ అవ్వాలంటే కనుక సూర్యుడు కూడా శుభత్వం చెందితే శని శుక్ర బుధుల దృష్టి సూర్యుడి మీద ఉన్న ఈ యొక్క ఉద్యోగాలు బాగా ఎక్కువగా లభించే అవకాశం ఉంటుంది. అలాగే మూడవ స్థానంలో కూడా ఏమైనా శుభగ్రహం ఉన్నా కొద్దిగా దీనికి సంబంధించిన ఉద్యోగాలు తొందరగా లభ్యపడే అవకాశాలు పరిపూర్ణంగా ఉండే అవకాశం ఉంటుంది. సూర్యుడు శుభత్వం చెందితే గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. సూర్యుడు శుభత్వం చెందకపోతే ప్రైవేట్ ఉద్యోగాల్లోనే మంచి ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా ఉండే అవకాశం పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే బ్యాంకు మరియు లాయర్స్ ఇట్లాంటి ఉద్యోగాలు రావాలనుకుంటే, ముఖ్యంగా బ్యాంకుకి సంబంధించిన ఉద్యోగాలు రావాలనుకుంటే ఆరులో శుభగ్రహం ఉండాలి, ఉంటే మా మంచిది. అలాగే మూడులో శుభగ్రహం అయితే మంచి కమ్యూనికేటర్స్ ఇట్లా అయ్యి పది మందిని ఆకట్టుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క వృత్తి స్థానంలో కూడా బుధ శుక్ర శనిలో ఎవరో ఒకళ్ళు ఉంటే కనుక వందకు వంద శాతం ఆ ఉద్యోగాలు లభించే అవకాశం. సూర్యుడి మీద కూడా శుభదృష్టి ఉంటే వందకు వంద శాతం గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు పరిపూర్ణంగా లభించే అవకాశాలు ఉంటాయి. అలాగే బ్యాంకుకి సంబంధించిన ఉద్యోగాల్లో కూడా బాగా రాణించగలుగుతారు. అలాగే లాయర్కు సంబంధించిన వృత్తులు, జ్యుడిషియల్ ఇట్లాంటివి కావాలనుకుంటే కనుక మూడులో శుభగ్రహం ఏమైనా ఉండి ఎనిమిదిలో కూడా శుభగ్రహం ఉంటే కనుక జడ్జెస్ మరియు మధ్యవర్తులు ఇట్లా అయ్యే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. వాటిల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు ఇలా కూడా సాధించగలుగుతారు. అలాగే ఒకవేళ ఈ యొక్క హెల్త్ మరియు ఇట్లాంటి హాస్పిటల్కి సంబంధించిన వాటిల్లో ఇట్లాంటి ఫిజిషియన్స్ ఇట్లా అవ్వాలనుకుంటే కనుక ఆరులో శుభగ్రహం అంటే ఈ యొక్క కుంభరాశిలో కనుక శని శుక్ర బుధుల్లో ఎవరో ఒకళ్ళు ఉన్నా, అలాగే ముఖ్యంగా శని ఉంటే కనుక ఈ కాంబినేషన్ బాగా బలంగా ఉంటుంది. శని యొక్క దృష్టి ఎనిమిది మీద కూడా ఉంటుంది కాబట్టి వందకు వంద శాతం మంచి సర్జన్స్ అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క వ్యాపారాల్లో బాగా రాణించాలనుకుంటే కనుక పదిలో శుభగ్రహం ఉండి ఆరు పన్నెండులో కనుక ఏదైనా ఏదైనా ఒక శుభగ్రహం ఉంటే కనుక మంచి వ్యాపారస్తులు, మంచి వ్యాపార దక్షత అలా ఉండే అవకాశం ఉంది. వాటిల్లో కూడా బాగా రాణించగలుగుతారు. అలాగే ఐదులో శుక్రుడు ఉంటే కనుక మంచి కళాకారులు, శనితో పాటు ఉంటే ఇంకా మంచిది. మంచి కళాకారులు, మంచి డ్యాన్సర్లు, మంచి యాక్టర్లు ఇట్లా అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి ఈ కాంబినేషన్స్ ఉంటే కనుక ఈ రంగానికి సంబంధించిన వృత్తులలో బాగా రాణించే అవకాశం ఉంటుంది. అంటే ముఖ్యంగా రాశిని బట్టి అంటే కనుక ఈ రకమైన ఆలోచనలు మనకు వచ్చే అవకాశం ఉంది. లగ్నాన్ని బట్టి ఆ ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీరు ఈ యొక్క యోగత్వాన్ని ఇంకా పెంచుకుని మీరు ఉన్నత స్థాయికి చేరుకోవాలనుకుంటే కనుక విశేషంగా పార్వతీదేవికి బాగా పూజించడం మంచిది. అలాగే దుర్గాదేవిని కానీ పార్వతీదేవికి కానీ ఏమైనా నైవేద్యం సమర్పించి ప్రసాదంగా స్వీకరించడం, అలాగే విశేషంగా ఓం శ్రీమాత్రే నమః మంత్రాన్ని రోజు కూడా జపించుకోవడం, అంటే ఇరవై ఒక్క సార్లు కానీ పదకొండు సార్లు కానీ రోజు జపించడం, ఇట్లాంటి ప పరిహారాలు ఆచరించుకోవడం మంచిది. అలాగే మీకు గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు రావాలనుకుంటే కనుక గోధుమలు దానంగా ఇవ్వడం కానీ, ఆవుకు తినిపిస్తూ ఉండడం కానీ ఇట్లాంటివి చేస్తే కనుక గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు వస్తాయి. అలాగే వాటిల్లో కూడా బాగా రాణించగలుగుతారు. అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం పరిపూర్ణంగా ఉంది. శుభం. ఓం నమో వెంకటేశాయ. తులాలగ్నం తులారాశి వాళ్ళకి ఎటువంటి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందో తెలుసుకుందాం. ఈ యొక్క తులాలగ్నం వాళ్ళకి ఫారెస్ట్, పోలీసు, మిలిటరీ ఇట్లాంటి వాటిలో ఉద్యోగం రావాలనుకుంటే కనుక కుజుడు కొద్దిగా శుభత్వం చెందితే కనుక, కుజుడు సూర్యుడు శుభత్వం చెందితే అంటే శని శుక్ర బుధుల యొక్క దృష్టి ఈ యొక్క సూర్యుడి మీద కుజుడి మీద ఉంటే కనుక వందకు వంద శాతం గవర్నమెంట్కి సంబంధించిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో, పోలీసు, మిలిటరీ ఇట్లాంటి వాటిల్లో ఉద్యోగాలు అనేది లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ పాపులుగా ఒక శుభ దృష్టి లేనప్పటికీ ఒకవేళ దశలు ముందుగా అయిపోయినట్లయితే కనుక కొద్దిగా ఈ యొక్క ఉద్యోగాలు లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే అగ్రికల్చరు మరియు నేవీకి సంబంధించిన ఉద్యోగాలు లభించే అవకాశాలు తులాలగ్నం వాళ్ళకి శుభగ్రహాలు ఎక్కువ మరియు దశలు కూడా బాగా పెద్దవి కాబట్టి కొద్దిగా అగ్రికల్చరు, నేవీ ఇట్లాంటి వాటిల్లో వీళ్ళు రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నేవీగా సంబంధించిన వృత్తుల్లో బాగా రాణించాలనుకుంటే కనుక పన్నెండులో చంద్రుడు, చంద్రుడితో పాటు శని శుక్ర బుధులు ఎవరైనా ఉన్నా, ఎవరైనా చంద్రుడిని చూసినా కానీ ఈ యొక్క నేవీకి సంబంధించిన ఉద్యోగాల్లో బాగా రాణింపు గుర్తింపు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. నాలుగు మాత్రం బాగా శుభత్వం చెందితే వ్యవసాయ సంబంధించిన ఉత్పత్తుల్లో వాటిల్లో బాగా రాణింపు గుర్తింపు అధికంగా ఉండే అవకాశం ఉంది. పదిలో కూడా శుభగ్రహం ఉంటే ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలాగే రైల్వే మరియు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాల్లో బాగా రాణించాలనుకుంటే అలాగే మేషరాశిలో కానీ, కర్కాటక రాశిలో కానీ, తులారాశిలో కానీ మరియు మకర రాశిలో కానీ ఏమైనా శని శుక్ర బుధులు ఎవరైనా ఉంటే కనుక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది. రైల్వేకి సంబంధించిన జాబ్స్ కూడా వచ్చే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. సూర్యుడి మీద కూడా శుభగ్రహాల దృష్టి ఏమైనా ఉంటే కనుక ఈ ఫలితాలు ఇంకా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అలాగే టీచర్స్, లెక్చరర్స్ ఇట్లాంటివి అవ్వాలనుకుంటే కనుక పదిలో చంద్రుడు చంద్రుడు కానీ శని శుక్ర బుధులు ఎవరైనా ఉండి మరియు వాక్కు స్థానంలో అంటే మూడులో కూడా అంటే ధనురాశిలో కూడా ఎవరైనా శుభగ్రహాలు ఉంటే కనుక టీచర్స్, లెక్చరర్స్ ఇట్లాంటివి అయ్యే అవకాశం ఉంది. గవర్నమెంట్ టీచర్స్, గవర్నమెంట్ లెక్చరర్స్ అవ్వాలనుకుంటే కనుక సూర్యుడు కూడా శుభత్వం చెందితే మంచిది. సూర్యుడి మీద శని శుక్ర బుధుల యొక్క దృష్టి ఉంటే కనుక ఈ యొక్క వృత్తుల రాణింపు ఇంకా ఎక్కువగా ఉంటుంది. వందకు వంద శాతం గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు పరిపూర్ణంగా లభించే అవకాశాలు ఉంటాయి. అలాగే బ్యాంకుకి సంబంధించిన ఉద్యోగాలు రావాలంటే కనుక బుధుడు దశమంలో ఉన్నా, అలాగే బుధుడి మీద ఏమైనా శుభగ్రహాల దృష్టి ఉన్నా బ్యాంకుకి సంబంధించిన ఉద్యోగాలు అలా లభించే అవకాశం ఉంది. సూర్యుడు కూడా కొద్దిగా సూర్యుడి మీద కూడా శని దృష్టి కానీ శుక్రుడి దృష్టి కానీ ఉంటే కనుక ఈ ఉద్యోగాలు లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఆరులో పన్నెండులో కూడా శుభగ్రహాలు ఉంటే అకౌంటెంట్స్ అట్లా అయ్యే అవకాశం ఉంది. అలాగే బిజినెస్ మ్యాగ్నెట్స్ కూడా అయ్యే అవకాశం ఉంది.
అలాగే జ్యుడిషియల్ ఇట్లాంటి వృత్తుల్లో బాగా రాణించాలనుకుంటే అష్టమంలో అంటే ఎనిమిదవ స్థానంలో బుధుడు కానీ శుక్రుడు కానీ ఉంటే మంచిది. అలాగే మూడులో కానీ మూడులో కూడా బుధుడు శుక్రుడు ఉంటే కనుక మంచి లాయర్స్ అయ్యే అవకాశం ఉంది. ఎనిమిది ఎంత శుభత్వం అయితే కనుక చెందితే అంత మంచి జడ్జెస్ కానీ లేకపోతే మంచి మధ్యవర్తిత్వం చేసేవాళ్ళు వాటిల్లో కూడా మంచి పేరు తెచ్చుకోవడం ఇట్లాంటి ఇట్లాంటివి జరిగే అవకాశాలు బాగా పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే హెల్త్ హెల్త్కి సంబంధించిన వాటిల్లో బాగా రాణించాలనుకుంటే కనుక బుధుడు బాగుండాలండి. ఆరులో కనుక బుధుడు శుభుడుగా ఉంటే కనుక వందకు వంద శాతం మంచి ఫిజిషియన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. హెల్త్కి సంబంధించిన డిపార్ట్మెంట్స్లో మెడికల్ షాప్స్ ఇట్లాంటి వాటిల్లో బాగా ఉన్నత స్థాయికి వచ్చే అవకాశం ఉంది. ఎనిమిది కూడా శుభత్వం చెందితే కనుక మంచి సర్జన్స్ ఇట్లా అయ్యే అవకాశం ఉంది. అలాగే ఎవరికీ తెలియని విషయాలు ఎక్కువగా తెలుసుకోవాలన్న ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. మరి ఎవరు చేయని మంచి ఎక్స్పెరిమెంట్స్ చేసి వాటిల్లో కూడా విజయం సాధించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే ఐదులో శుభగ్రహం ఉంటే మంచి కళాకారులు ఇట్లా అయ్యే అవకాశం ఉంది. అంటే కుంభంలో ఉంటే కనుక శని శుక్ర బుధుల్లో కానీ చంద్రుడు కానీ ఉంటే కనుక మంచి కళాకారులు ఇట్లా అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే జన్మజాతకం ఎంత బలంగా ఉంటే అది శుభగ్రహాలు శని శుక్ర బుధ మరియు చంద్రగ్రహాలు ఎంత తక్కువ డిగ్రీలు అంత ఉంటే అంత మంచిది. అలాగే ఒకటి ఐదు తొమ్మిది స్థానాల్లో కానీ నాలుగు ఏడు పది స్థానాల్లో కానీ ఈ శుభగ్రహాలు ఉంటే కనుక పరిపూర్ణమైన యోగం సిద్ధిస్తుంది. అలాగే తక్కువ డిగ్రీల్లో ఉంటే మంచిది. అలాగే శుభగ్రహ పుష్కరాంశంలో ఉంటే మంచిది. అలాగే శుభగ్రహ నక్షత్రాల్లో ఉంటే ఇంకా మంచిది. ఈ యోగాలు ఇంకా పరిపూర్ణంగా ఉంటాయి. మరి పరిపూర్ణంగా ఈ ఫలితాలు పొందగలిగే అవకాశం ఉంది. అలాగే మీరు తొందరగా మీరు ఏదైతే అనుకున్నారో చేద్దామని అనుకుంటే కనుక దాని నిమిత్తం మీరు విశేషంగా శివపార్వతులను విశేషంగా పూజించడం, వారికి ఏమైనా నైవేద్యం సమర్పించి ప్రసాదంగా స్వీకరించడం, వారికి సంబంధించిన స్తోత్రపారాయణాలు చేసుకోవడం, అలాగే మంచి భక్తి శ్రద్ధలతో మీరు చేసే పని కూడా చేసుకోవడం, అలాగే భగవంతుని కూడా పూజించడం వల్ల మీరు ఉన్న స్థితి నుంచి తొందరగా ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క గురువుకు సంబంధించిన శనగలు బ్రాహ్మణులకు దానంగా చేయడం కానీ, గురువారం గురువారం లేకుంటే ఉడకబెట్టి బాగా ఆవుకు తినిపించడం కానీ ఇట్లాంటి పరిహారాలు చేయడం వల్ల దోష నివృత్తి అయ్యి మీరు ఏదైతే అనుకున్నారో అది చేయగలిగే పరిస్థితులు తొందరగా ఏర్పడి మీకు తొందరగా ఉన్నత స్థాయి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. నేను చెప్పిన కాంబినేషన్స్ ఉంటే కనుక వందకు వంద శాతం గవర్నమెంట్ ఉద్యోగాలు ఇట్లా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. శుభం.